Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి బాపట్ల జిల్లా నిజాంపట్నం మండలం ప్రజ్ఞం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ కేసన వెంకట సుబ్బారావు గారు పాడి పంటలు ఛానల్కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే అండి.
వీరు ప్రకృతి వ్యవసాయ విధానంలో మినుము సాగు చేస్తున్నారు. మినుములో అంతర పంటలు కూడా సాగు చేస్తూ అభివృద్ధి సాధిస్తున్నారు. వీరు ఆచరించే విధానాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు.
వరి మాగాణిలో మూడు ఎకరాలు మినుమేస్తాము.
చెప్పండి.
పంచగవితోటి విత్తన శుద్ధి చేస్తాం మినుముల్ని. కోతలప్పుడే జల్లు వేస్తాము, బురదకుండప్పుడు అయ్యే పెరుగుతుంటాయి. నందిని గోల్డ్ వేస్తామండి. ఎకరానికి వచ్చి పదిహేను కేజీలు వేస్తాము నందిని గోల్డ్. విత్తన శుద్ధి చేస్తాం కాబట్టి ఇరవై ఒక్క రోజు దాకా దాని మీద ఏ పురుగు అటాక్ అవ్వదు. తర్వాత నుంచి మేము వేప నూనె, గానుగ నూనె ఇలాంటి ఆయిల్స్ వాడతాము. దశపని కషాయం వాడుతుంటాము, పుల్లటి మజ్జిగ వాడుతుంటాము, తర్వాత సప్తాంకుర ధాన్యాలు కషాయం వాడుతుంటాము. దాంట్లో చేప బెల్లం కషాయం కూడా కలుపుతాము, అయిపోతుంది. కాలిబాట్ల మధ్యలో జనుము ఆవాలు వేస్తుంటాము. చుట్టూ క్రాప్ వచ్చేసి మొక్కజొన్న అటు నాటుతుంటాము, సరిపోతుంది. ఆవాలు వేసినందువల్ల ఆవాలకి పసుపు రంగు పుష్పాలు వస్తాయి కాబట్టి పురుగు ముందు దాని మీద అటాక్ట్ అయ్యి పంట మీద రాకుండా జరిగిపోతుంది. ఆవాలు ఇంటి అవసరాలకు వాడుకుంటాము, జనుము వచ్చి మనం ఆవులకి మేపుకుంటుంటాం. దిగుబడి పర్వాలేదు, బాగానే ఉండిద్ది. ఈ మినుములు వాడినందువల్ల ఏంటంటే పిండంటికి వచ్చేసరికి ఏంటంటే మనం ఎన్ని గారెలు తిన్నా గ్యాస్ రాదు. ముందు గ్యాస్ వచ్చిందంటే అది కెమికల్ వ్యవసాయంతో చేసినట్టు లెక్క. ఆ విధంగా మనం ఇది ఆర్గానికా కాదనేది గుర్తుపెట్టుకోవచ్చు. మినుము కోత మనుషులతోనే కోస్తాము, హార్వెస్ట్ ఏం పెట్టము మేము. దిగుబడి వచ్చి మూడు నాలుగు క్వింటాలు అవుతుంది. అంత మార్కెట్ కస్టమర్లు వచ్చినప్పుడు పప్పుకు తయారు చేసి మనం అమ్ముతుంటాం. కేజీ వచ్చి నూట ఇరవై ఐదు రూపాయలు. కెమికల్ వాడడం వల్ల దిగుబడి పెరిగిద్ది, కానీ మనిషి హెల్త్ పాడైపోయింది. ఆర్గానిక్ వాడటం వల్ల ఏంటంటే తక్కువ దిగుబడి వచ్చింది, హెల్త్ బాగా పెరిగిద్ది. ఐటమ్స్ కూడా తక్కువ తీసుకోవచ్చు. అది ఒక కేజీ తీసుకున్నప్పుడు ఇది ముప్పావు కేజీ తీసుకుంటే సరిపోతుంది. మనకి పిండి కూడా ఎక్కువ వచ్చింది. అందువల్ల మనం కెమికల్ పప్పు కన్నా మన ఆర్గానిక్ పప్పు తింటేనే ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి దీన్ని మనం ఆర్గానిక్లోనే చేస్తుంటాం, ప్రకృతి వ్యవసాయంలోనే చేస్తుంటాం. దాంట్లో తొమ్మిది పది ఆరు అట్లా రావచ్చు. దాన్ని వాళ్ళ సమయానుకూలం బట్టి ఒక్కోసారి వాళ్ళకు కూడా నాలుగే రావచ్చు, అది మనం చెప్పలేము. కెమికల్ అయితే ఇదైతే కంపల్సరీగా ఒకే రకంగా వచ్చింది. మినుము దిగుబడి ఎప్పుడు ఒకే రకంగా వచ్చింది. మినుములో పురుగు ఉధృతికి ఎల్లో ప్లేట్లు వాడుతుంటాము, పిరమిడ్ డ్రాప్స్ కూడా వాడుతాము. ఎకరానికి వచ్చి పది పది వాడుతాం. పురుగు ఆచించిన ఆచించపోయినా కషాయాలు మాత్రం కంపల్సరీగా వాడుతుంటాం. అంతర పంటల వల్ల కూడా పురుగు ఉధృత తగ్గుతుంది. జనుము ఆవాలు కాకుండా అలసందలు ఇంకా మనం వేసుకుంటే ఇంకా బాగుండిద్ది, ఇంకా ఆదాయం కూడా వచ్చింది, మన ఇంటి అవసరాలు ఇంకా ఎక్కువ గడుతుంటాయి. మినుములో ప్రకృతి వ్యవసాయం చేస్తే ఆరోగ్యంగా ఉండిద్దని ప్రకృతి వ్యవసాయమే మేము చేస్తుంటాం.
ప్రకృతి వ్యవసాయంలో మినుము సాగు ఆవశ్యకత గురించి, మినుములో మేలైన సస్యరక్షణ విధానాల గురించి కూడా ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.